భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తల్లి మాతృమూర్తిపై రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలకు నిరసనగా లక్షెట్టిపేట పట్టణ మండల బిజెపి పార్టీ ఆధ్వర్యంలో ఉత్కూర్ చౌరస్తా వద్ద జాతీయ రహదారి రోడ్డుపై నిరసన వ్యక్తం చేశారు. రాహుల్ గాంధీ చేసిన అనుచిత వ్యాఖ్యలకు వెంటనే క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దహనం చేస్తున్న క్రమంలో పోలీసులు అడ్డుకున్నారు.
అనంతరం వారిని పోలీస్ స్టేషన్ తరలించారు. రోడ్డుపై నిలిచిన వాహనాల ట్రాఫిక్ ని క్లియర్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు విరమల హరి గోపాలరావు, మండల అధ్యక్షులు నాగిరెడ్డి హేమంత్ రెడ్డి, జిల్లా కోశాధికారి రమేష్ జైన్, బీజేపీ నాయకులు గుండా ప్రభాకర్, సామరమణ, కోమాకుల రవి, ముస్కం గంగన్న, సుధాకర్, రాకేష్, వినోద్, సమరసింహ, బుద్ధా సిద్ధార్థ, బొక్కనపల్లి సతీష్, మందా రాజేందర్, ఎంబడి వెంకటేష్, రమేష్ మరియు బీజేపీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Down Rahul Singh, down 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 Rahul Singh, down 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 Antonio Maino, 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 down down down.
అమ్మకు పుట్టిన రాహుల్, ఇటలీ అమ్మకు పుట్టిన రాహుల్, ఇటలీ అమ్మకు పుట్టిన రాహుల్, ఇటలీ అమ్మకు పుట్టిన రాహుల్, ఇటలీ అమ్మకు పుట్టిన రాహుల్. హీరాబెన్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన రాహుల్, హీరాబెన్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన రాహుల్, హీరాబెన్పై అనుచిత చేసిన రాహుల్.
రాహుల్ గాంధీ వెంటనే క్షమాపణ చెప్పాలి. నరేంద్ర మోడీ గారి యొక్క అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తున్నాం.
భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి మాతృ మాతృమూర్తి కురువృద్ధురాలు అయినటువంటి, ఎటువంటి రాజకీయాలకు సంబంధం లేనటువంటి వ్యక్తి అయినటువంటి ఒక మాతృదేవతను అనవసరంగా కల్పించుకొని రాహుల్ గాంధీ గారు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు ఈరోజు దేశమంతా రాహుల్ గాంధీ యొక్క దిష్టి బొమ్మ దగ్ధాన్ని చేస్తున్నాం. ఈ దేశమంతా కూడా కుమిలిపోతుంది. ఒక ఒక కురువృద్ధురాలైనటువంటి మాతృమూర్తి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి ఓ ఇటాలియన్ బిడ్డ, వాడు ఇటలీ ఇటలీ అని దానికి పుట్టిండు కానీ మన భారతదేశ పౌరాలు పుట్టలేదు. అటువంటి ఒక క్లబ్ డాన్సర్ క్లబ్ డాన్సర్ పుట్టినటువంటి వీడు ఇలా మా హీరాబెన్ మాతృమూర్తిని విమర్శించడం తగదు అని చెప్పేసి మేము భారతదేశ భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. దిష్టి బొమ్మలు తగలబెడుతున్నాము. ఇది భారత
భారత ద్రోహి, భారతదేశ ఒక కమ్యూనిటీని సపోర్ట్ చేస్తూ ఒక కమ్యూనిటీని అడ్డం పెట్టుకొని దాన్ని సెక్యులరిజం అని చెప్పుతూ ఇష్టం వచ్చినట్టుగా ఓటు చోరీ అంటున్నాడు. మరి ఆనాడే జవహర్లాల్ నెహ్రూకు పద్నాలుగు ఓట్లేస్తే ఒక ఓటు కూడా రాలేదు. మొత్తం పద్నాలుగు ఓట్లకు పద్నాలుగు ఓట్లు మరి పండిత్ సారీ పండిత్ జవహర్లాల్ నెహ్రూకు ఎవరికి రాలేదు.
సర్దార్ వల్లభాయ్ పటేల్ సర్దార్ వల్లభాయ్ పటేల్.
సర్దార్ వల్లభాయ్ పటేల్కి వచ్చిన ఈ ఓటు చోరు ఆనాడే జరిగింది. ఓట్ల దొంగలు ఎవరంటే ఆనాడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న జవహర్లాల్ నెహ్రూ అని కుటుంబమే. ఈరోజు రాహుల్ గాంధీ హీరాబెన్ గారు తల్లిని అనడం ఎంత ఘోరం అంటే భారతదేశ ప్రజల మనోభావాలు దెబ్బతీసే విధంగా, బీజేపీ కార్యకర్తల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఘోరంగా మాట్లాడడం చాలా తప్పు. దానికి వెంటనే క్షమాపణ చెప్పాలి. ఇతడు ఇటలీలో పౌరసత్వం ఉంది, ఇటలీలో ఫైనాన్స్ కంపెనీస్ ఉన్నాయి. ఇతడు ఇరాన్ దేశానికి అప్పిస్తాడు, పాకిస్తాన్ దేశానికి అప్పిస్తాడు. ఇండియాలో ఇండియా కంపెనీస్ ఉన్నాయి. ఇండియా కంపెనీస్ తోటి విద్య బిజినెస్ చేసిండు. మొన్నటిదాకా మైక్రో ఫైనాన్స్ కూడా వీళ్ళయే. ఇతనికి చైనాలో కూడా బిజినెస్ ఉన్నాయి. ఇతడికి బ్రిటిష్లో పౌరసత్వం ఉంది, అమెరికాలో పౌరసత్వం ఉంది. వీడు డీప్ స్టేట్ మనిషి, వీడు భారత పౌరుడే కాదు. వీడు వెంటనే క్షమాపణ చెప్పాలి. వీడి తల్లి హనీ ట్రాప్ లో రాజీవ్ గాంధీని పెళ్లి చేసుకుని వచ్చింది. అట్లాంటి వ్యక్తి ఈరోజు హీరాబెన్ మాట్లాడడం చాలా సిగ్గుచేటు. వెంటనే క్షమాపణ చెప్పాలని భారతీయ జనతా.